India, the soul that cannot be fitted into a mould. భావోద్వేగపూరితమైన భారతదేశ కథ. మనం మిగిలిన ప్రపంచానికి సరిపోం, ఎందుకంటే మనం మనమే. భారతదేశాన్ని మీరు ప్రపంచ ప్రమాణాలతో కొలవలేరు. అమెరికా మాదిరిగా పూర్తిగా వ్యవస్థబద్ధమైన దేశం కాదు మనది. ఇంగ్లాండ్ లాగా నిష్కర్షగా మర్యాదలతో బతకలేం. జపాన్ లాంటి యంత్రంలా స్పీడ్తో పరిగెత్తలేము. పాకిస్తాన్ లాగా ద్వేషంతో కూడిన మాటల్లో దిగలేము. ఆఫ్రికా లాగే వెనుకబాటుగా కూడా కాదు మనది. మనమే భారత్. మిగతా ప్రపంచం అంతా కలిపిన మిశ్రమమే మనం. మన దేశం ఒక భావోద్వేగం. మన దేశం ఒక వైరుధ్యాల సమ్మేళనం. మన దేశం ఓ పోరాటమే, ఓ ప్రాణమే. ఇక్కడ ఒక విద్యార్థి పరీక్షకు వెళ్లే ముందు దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అదే సమయంలో మనం రాకెట్లని అంతరిక్షంలోకి పంపిస్తాం. ఇక్కడ ట్రాఫిక్లో నియమాలు లేవు, కానీ అందరూ గమ్యస్థానానికి చేరుకుంటారు. ఇక్కడ గ్రామాలు కాలంతో పోరాడుతుంటే నగరాలు నిద్రపో. భారత్ యంత్రం కాదు, అది గుండె చప్పుడంతా. దాన్ని నడపలేరు, అనుభవించాలి. దాన్ని తర్కంతో అర్థం చేసుకోలేరు, మనసుతో గ్రహించాలి. అవును, లోపాలున్నాయి. వ్యవస్థలు సంక్లిష్టం, రాజకీయాల చిచ్చు, రోడ్లపై శబ్దం, రైళ్లు ఆలస్యంగా వస్తాయి. కానీ వర్షంలో వాడు తన ఆహారాన్ని ఇతరులతో పంచుకుంటాడు, అడుక్కున్నదైనా కూడా. చిన్నారి పోయిందంటే అందరు కలిసి వెతుకుతారు. పండగ వస్తే అందరు కలిసి ఆనందిస్తారు. మతాలు మర్చిపోతారు. మనం పాశ్చాత్యుల వ్యవస్థలు పాటించం, కానీ మనకు ప్రాణం ఉంది. మనం యాంత్రికంగా ముందుకు నడవం, కానీ మన హృదయం గెలిచేలా మాట్లాడతాం. మన దేశంలో ఒకే భాష లేదు, కానీ మనం ఒకదానికొకరం మాట్లాడుకున్నట్టు అర్థం చేసుకుంటాం. ఇక్కడ శ్రమ ఉంది, కానీ ఆత్మ కూడా ఉంది. ఇక్కడ ధూళి ఉంది, భక్తి ఉంది. ఇక్కడ శబ్దం ఉంది, సంగీతం ఉంది. ఇక్కడ జన జీవనం ఉంది, అనుబంధం కూడా ఉంది. ఇక్కడ పేదరికం ఉంది, గర్వంగా ఉంది. మన దేశం కేవలం ఒక దేశం కాదు, అది ఓ నాగరికత. ప్రాచీన సంస్కృతి, జ్ఞానం, ప్రేమ, తిరుగుబాటు, పునర్జన్మాల ప్రవాహం ఇది. మనమే మారాల్సిన అవసరం లేదు, మనమే మనల్ని మరింతగా అభివృద్ధి చేసుకోవాలి. భారతదేశం ప్రపంచాన్ని అనుకరించదు, ప్రపంచం మన దేశాన్ని చూసి మారాలి. జై హింద్. వాళ్ళకి వ్యవస్థలుంటే మనకి మనసు ఉంది. మీ.